ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం రోజున ఆంజనేయుడి గొప్పతనం తెలియాలి అంటే ఆయన గురించి కొద్దిగా అయినా తెలుసుకోవాల్సిందే. ఈరోజు శనివారం రోజున ఇంత గొప్ప చిన్న కథని తెలుసుకోగలిగితే జీవితంలో ఆయన కృప తప్పకుండా మన మీద ఉంటుంది అన్న నమ్మకంతో ఈ కథని ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయుడు బ్రహ్మచారులకు ఆరాధ్య దైవం. ఎందుకంటే ఆయన ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి. బ్రహ్మచారులకు ఆదర్శం హనుమంతుడు. మామూలంగా హనుమంతుడి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు మొదటిగా చెప్పేది ఆయన బ్రహ్మచార్యం గురించే. కానీ ఇప్పుడు ఆ బ్రహ్మచార్యానికి ముప్పు వచ్చి పడింది. భావి బ్రహ్మ అయిన ఆంజనేయుడి బ్రహ్మచార్య దీక్షను సువర్చలాదేవి అనే సూర్యుని కుమార్తె భగ్నం చేసిందట. అంతటి కఠోర దీక్షలో ఉన్న హనుమంతుడు సువర్చలాదేవిని వివాహం చేసుకోవటం నిజమేనా అన్న ఆశ్చర్యం కలగకపోదు. నిజానికి ఆంజనేయుడి పాత్ర ప్రధానంగా మనకు కనిపించే రామాయణంలో ఈ పెళ్లి తంతు లేదు. మరి ఆ రామాయణాన్ని రాసిన వాల్మీకి హనుమంతుడికి పెళ్ళైన సంగతి తెలుసో లేదో తెలియదు. కానీ అందులో పవనసుతుడి పాత్ర అంతా రాముడికి సేవ చేయటంతోనే సరిపోయింది. రామాయణంలో తీవ్రమైన బ్రహ్మచార్యాన్ని అవలంబించిన మన ఆంజనేయుడికి పరాశర సంహిత వంటి కొన్ని పురాణాలు హనుమంతుడిపై ప్రేమపడి పెళ్లి చేసేశాయి. అలా పెళ్లి చేస్తే వచ్చిన భార్యే సువర్చలాదేవి. సువర్చలాదేవి సూర్యుని కూతురు. ఆమెను ఆంజనేయుడు పెళ్లి చేసుకున్నాడట. హనుమాన్ జయంతి రోజునే ఆయన పెళ్లి వేడుకలను దేశంలోని అనేక ఆలయాల్లో జరపటం ఆనవాయితీగా కూడా మారిపోయింది. హనుమంతుడు పసివాడిగా ఉన్నప్పుడే సూర్యుణ్ణి పండుగా భావించి ఎగిరి అందుకోబోయాడట. అలా సూర్యుణ్ణి చేరిన హనుమంతుడు ఆయన దగ్గరే సకల విద్యలను అభ్యసించాడు. విద్యలన్నీ పూర్తి అయిన తర్వాత సూర్యుడు హనుమంతుడిని కోరిక కోరాడట. తన కుమార్తె సువర్చలాదేవిని వివాహం చేసుకోవాలన్నది ఆ కోరికట. గురువుగారి కోరిక విని హనుమంతుడి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. తానేమో గోటక బ్రహ్మచారి, తానెలా పెళ్లి చేసుకోవటం అదే గురువుగారికి చెప్పుకున్నాడు. కానీ సూర్యభగవానుడు ఒత్తిడి చేయడంతో సంసార బాధ్యతలతో నిమిత్తం లేకుండా నామమాత్రంగా వివాహం చేసుకునేందుకు ఆంజనేయ స్వామి అంగీకరించాడట. అలా సువర్చలాదేవితో హనుమంతుడికి వివాహం అయ్యిందని పురాణాల్లో చెప్పారు. శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణాన్ని ఎలాగైతే జరుపుకుంటామో అలాగే హనుమంత్ జయంతి రోజున సువర్చల ఆంజనేయుల వివాహాన్ని వైభవంగా జరుపుకుంటున్నారు. అయినా చాలా మందిలో మాత్రం హనుమంతుడికి వివాహం చేయటం అనేది వింతగా కనిపిస్తోంది. మరీ కొందరిలో అయితే ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. ఏవో పురాణాల్లో ఏవేవో కథలు ఉన్నాయని చూపించి బ్రహ్మచార్యానికి ఆదర్శ పురుషుడైన ఆంజనేయుడికి వివాహం చేయటం సబబు కాదని ఇంకొందరి వాదన. హనుమంతుడి వివాహంపై చాలా చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆయన పెళ్లి కథ ఒకటైతే సంతానం కథ ఇంకొకటి, ఆ సంతానంతో ఫైట్ చేసిన కథ మరొకటి. ఈ విధంగా ఎన్నో కథలు పురాణాల ద్వారా తెలియజేస్తున్నారు. ఆ కథనాలు ప్రజల్లోకి ప్రచారంలోకి వచ్చేసరికి అబ్బో బోలెడు రూపాంతరాలు చెందుతాయి. పరాశర సంహిత చెప్పిన కథనం ప్రకారం సూర్యుడి కోరికతో సువర్చలాదేవిని ఆంజనేయుడు వివాహం చేసుకున్నాడు. ఆమెను వివాహం చేసుకున్న ఆంజనేయుడు బ్రహ్మచారి దీక్షను విడిచిపెట్టలేదట. అందుకే ఆయనకు వివాహం చేయటము తప్పు కాదు, ఆయన పేరుతో బ్రహ్మచార్య దీక్షలు చేపట్టడము తప్పు కాదంటారు ఆధ్యాత్మికవేత్తలు. లంకానగరంలో సీతాదేవిని అన్వేషించటానికి హనుమంతుడు వెళ్ళినప్పుడు రావణుడు ఆయన తోకకు నిప్పంటించాడట. అప్పుడు ఆ నిప్పుతో లంకను ఆంజనేయుడు కాల్చేశాడు. ఆ తర్వాత ఆంజనేయుడు సముద్రంలో తోకకు అంటిన అగ్గిని ఆర్చుకొని తిరిగి వెళుతున్నప్పుడు ఆయన చెమట బిందువు సముద్రంలో ఒక చేప మింగిందట. తద్వారా ఆ చేప పుత్ర సంతానాన్ని పొందింది. ఆ కుమారుడి పేరు మకరధ్వజుడు. ఈ మకరధ్వజుడు పెరిగి పెద్దవాడై మైరావణుడి ప్రాణాలకు కాపలా ఉన్నాడట. మైరావణుడి ప్రాణాలను హరించటానికి వచ్చిన ఆంజనేయుడు కుమారుడితో యుద్ధం చేయాల్సి వచ్చిందట. యుద్ధం తర్వాత వాస్తవం తెలుసుకుని కుమారుణ్ణి ఆశీర్వదించి వెళ్ళాడట ఆంజనేయుడు. ఇలా ఎన్ని కథనాలైనా ప్రచారంలో ఉండి ఉండవచ్చు, కానీ ఆయన బ్రహ్మచార్యానికి ఉన్న బలం ఈ కథనాలకు ఎంత మాత్రం కనిపించదు. హనుమత్ దీక్షలు స్వీకరించేవారు కొల్లులుగా ఉన్నారు. ఆయనను ఆజన్మ బ్రహ్మచారిగానే విశ్వసించేవారు ఎక్కువ మంది ఉన్నారు. సువర్చలాదేవితో వివాహం సంగతి దీని వెనుక కూడా ఒక లాజిక్ లేకపోలేదు. ప్రపంచంలో విద్యలన్నింటికీ సింబల్ వెలుగు, వర్చస్సు అన్న ఆ వెలుగే సువర్చస్సు అంటే మంచి వెలుగు అని అర్థం. ప్రపంచంలోని ఉన్నతమైన ఉత్తమమైన విద్యలన్నింటినీ హనుమంతుడు సూర్యుడి దగ్గర నేర్చుకున్నాడు. సూర్యుడి నుంచి పుట్టిన వెలుగే ఈ విద్యలు. ఆ వెలుగే సువర్చల. ఆ సువర్చలనే హనుమంతుడికి సూర్యుడు అందించాడు. సువర్చల వివాహం అనేది సామాన్యులకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పింది ఈ కథ. మరి ఈ వీడియోలోని కథ మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి.